Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు రెసిపీ హోటల్ స్టైల్ Dondakaya Fry. ఈ Dondakaya Fry చాలా క్రిస్పీగా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు.
దొండకాయలన్నీ శుభ్రంగా వాష్ చేసుకొని ఇట్లా సన్నగా పొడవుగా పెట్టుకోవాలి. ఇది Dondakaya Fry చేస్తున్నాం కాబట్టి ఇలా పొడవుగా ఉంటేనే బాగుంటుంది. పండుగా ఉన్నాయి కన్నా ఇట్లా పచ్చిగా ఉన్నవే బాగుంటాయి దొండకాయ ఫ్రైకి.
ఇప్పుడు ఒక గిన్నెలో ఈ దొండకాయ ముక్కలన్నీ వేసేసేసుకోండి. ఈ దొండకాయ ముక్కల్లో ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ బియ్యపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, కొంచెం పసుపు, కొంచెం కారం, మళ్ళీ పైన వేసుకోవాలి. ఇది కొంచెం కొంచెం సాల్ట్, కొంచెమే వేయాలి, ఎందుకంటే మళ్ళీ ఇవి ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ లాస్ట్లో వేసుకోవాలి. దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లో వాటర్ ఏం పోసుకోకూడదు. ఈ దొండకాయ ముక్కల్లో ఉన్న వాటర్ సరిపోతాయి. ఒకవేళ చాలేదంటే కొంచెం ఒక్క చుక్క అలా చల్లుకోండి, దీంట్లో ఉన్న వాటర్ అంతా సరిపోతుంది నాకు తెలిసి. ఇలా మొత్తాన్ని ఈ ముక్కలకు పట్టేంత వరకు ఈ శనగపిండి, కార్న్ఫ్లోర్ ఇదంతా పిండి అంతా పట్టేంత వరకు బాగా కలిపండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది ఒక్క నిమిషం ఇట్లా పక్కన పెట్టేసి ఇప్పుడు మనం పొయ్యి మీద నూనె పెట్టుకుందాం. ఇప్పుడు మనం పొయ్యి ముట్టించుకొని ఒక బాండి పెట్టుకొని మనం దొండకాయ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ పోసుకోవడమే. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఈ కలిపి పక్కన పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలన్నీ నూనెలో వేసేసుకున్నాం. ఇవన్నీ కొంచెం కొంచెంగా ఇట్లా వేసేసేసుకోండి. రెండు ట్రిప్పులుగా వేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇట్లా కిందకి పైకి అని కూడా తిప్పుకోండి, మొత్తం రెండు వైపులా వేగుతాయి. ఇప్పుడు ఇవి గోల్డెన్ కలర్లో వేగినాయి, ఇంకా తీసేద్దాం. ఇప్పుడు ఈ రెండో వాయి కూడా వేసేసేసుకోండి. ఈ రెండో వాయి కూడా మొత్తం వేసేసేసుకోండి ఇట్లా. ఇవి కూడా గోల్డెన్ కలర్ దాకా వచ్చేదాకా ఉంచి తీసేసుకోవడం. ఇవి ఇంకొంచెం వేగితే సరిపోతుంది. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దొండకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. మనకి పెళ్ళిళ్ళలో, ఫంక్షన్ వాటిల్లో ఇలానే చేస్తారు. క్యాటరింగ్లో వాటిల్లో ఇలానే చేస్తారు. ఇప్పుడు ఇవి గోల్డెన్ కలర్లో వచ్చినాయి, ఇంక ఇవి కూడా తీసేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే కొన్ని పల్లీలు కూడా వేసేసుకోండి. ఈ పల్లీలు కూడా కొన్ని వేగిన వేస్తే దొండకాయ ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇప్పుడు పల్లీలు బాగా వేగినాయి, ఇవి కూడా తీసేసేసుకోండి.
ఇప్పుడు ఉల్లిపాయలు కూడా ఇట్లా సన్నగా పొడవు కట్ చేసుకొని ఇవి కూడా ఒక్కసారి నూనెలో వేయించుకోండి. ఒక్క నిమిషం ఇట్లా వేగితే ఉల్లిపాయ కూడా బాగా ఫ్రై అవుతుంది. ఇవి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీని మీదే కొంచెం కరివేపాకు కూడా వేసేసి వేగనిచ్చి తీసేయండి. ఇంకా ఉల్లిపాయలు కూడా మొత్తం తీసేసేసుకోండి.
ఇప్పుడు ఈ మిశ్రమంలో ఉప్పు ఒక స్పూన్ వేసేసేసుకోండి. ఈ దొండకాయ ముక్కలు వేగిన దాంట్లో మొత్తం ఒక స్పూన్ వేసుకోండి. కారం కూడా చిల్లిపాయ కారం ఒక స్పూన్ వేసేసుకోండి. ఆల్రెడీ ఇందాక దొండకాయ ముక్కలు కడిగిపోయేటప్పుడే కొంచెం కారం వేసాం కదా, ఇంకా స్పైసీ కావాలంటే ఇంకొంచెం కారం వేసేసుకోండి. ఇప్పుడు దీని మొత్తాన్ని ఉప్పు కారం పట్టేంత వరకు బాగా మిక్స్ చేసేస్తే Dondakaya Fry రెడీ అయిపోయినట్టే.
ఎంతో రుచికరమైన హోటల్ స్టైల్ Dondakaya Fry ready. Dondakaya Fry ఇట్లా రసంలో కానీ సాంబార్లో కానీ ఇట్లా విడిగా అయినా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.